సోదర బంధువులందరికీ బిలేటెడ్ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. This is your presenter Doctor J Reddy, education channel, intellectual Kshatriyas channel, South Asia maps. ఇప్పుడు మనము as a part of our Telugu సిరీస్లో పార్ట్ 24లో గ్యాప్స్ అంటే ఏమిటి, gorges అంటే defiles, కనుమలు, చూరమ్స్, పాస్ అంటారు. వీటిని గురించి మనం విశదీకరంగా రాయలసీమ స్పెసిఫిక్ ప్రాంతాల గురించి మీకు చక్కగా వివరిస్తాను. ఈ పార్ట్ 24లో నేను గువ్వల చెరువు కనుమ, మద్దిమడుగు కనుమ, కొలుములపల్లి సందు ఆరు కనుమ, ఇది కడప rayachoti ghat సెక్షన్ అని కూడా దీన్ని పిలుస్తారు. దీనిపై ఈ దినము మీకు చక్కటి విశ్లేషణ చెప్తాను. ఇది ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉంది అంటే, చాలా వరకు మనం ఏం చేస్తామంటే ఈ ఘాట్స్, వెల్ నోన్ ఘాట్స్ తెలుసు భారతదేశంలో, thalghat, bhorghat, palghat, shenkotta, tenkasi, gap, Burhanpur అని చాలా మంది చిన్న చిన్న ఘాట్లను విస్మరిస్తూ ఉంటారు. వాటి సిగ్నిఫికెన్స్ ఏమిటి, మనం ఆ ప్రాంతంలో ఉన్నా, ఆ ప్రాంతంలో ట్రావెల్ చేస్తున్నా ఎంత చక్కటి సౌందర్యము నైసర్గికము ఉంటాది అనే ఆస్పెక్ట్లో మీరు అర్థం చేసుకుంటారని మీకు దీన్ని విశదీకరంగా మీ ముందరికి తీసుకువస్తున్నాను. ఈ వీడియోస్ అన్నీ మీరు South Asia maps J Reddy ఆ ఛానల్లో చాలా వరకు తెలుగులో ఉన్నాయి, చూడవచ్చు. అండ్ ఈ ghat సెక్షన్కు కొన్ని ఇనిషియల్ స్టేజ్లో నేను ఇక్కడ పెట్టాను, ఇది చూడవచ్చు. ఇక్కడ మీకు విషయ సూచకంగా నేను చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు 24లో సీమ ప్రాంతంలో గువ్వల చెరువు కనుమ, కొలుములపల్లి కనుమ ఆ ప్రాంతం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకు ముందు ఈ తెలుగు సిరీస్లో నేను ప్రవేశపెట్టిన చాలా టాపిక్స్ వైవిధ్యంగా ఉంటాయి, వాటిని మీరు ఆస్వాదించవచ్చు. ఏ టాపిక్ చూడాలని అనుకుంటే ఇక్కడ విషయ సూచిక కూడా మీకు పొందుపరిచి ఇస్తున్నాను. ఇది ఫస్ట్ పార్ట్లో అది చూడవచ్చు.
This is same as before. నేను ఈ బార్డర్స్ గురించి ఫస్ట్ ఇక్కడ మీకు పొందుపరిచాను, దాన్ని చూడవచ్చు. ఇది నేను కొంచెం బ్రీఫ్గా మీకు ఈ దాన్ని వివరించి అల్టిమేట్గా మీకు 3-4 ఫిజియోగ్రాఫిక్ టోపోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ ఉండే ఆ పటాలు చూపిస్తాను, మ్యాప్స్. దానివల్ల మీరు ఈ యొక్క ప్రాంతం యొక్క విశిష్టతను స్పష్టంగా గ్రహించగలరు. ఇది కడప పట్టణం అనుకుంటే rayachoti ఇక్కడ ఉంటుంది. rayachoti బేసిన్, rayachoti బేసిన్ నుంచి కడప పట్టణానికి వెళ్ళే ఈ రహదారి ghat రోడ్డు ఇక్కడ నిర్మాణం జరిగి ఉంది. బార్డర్స్ ఏమిటంటే సదరన్ పార్ట్ rayachoti పట్టణము బేసిను, అక్కడ మాండవ్య నది అని పోతూ ఉంటుంది. అది చెయ్యేరు నదికి ఉపనది. ఇది seshachalam మౌంటైన్స్. కొన్ని మ్యాప్లలో వాటిని ఈ దిగువ ప్రాంతాన్ని palakonda లు అంటారు. కాబట్టి రెండు మీకు నేను ఇక్కడ పొందుపరిచాను. ఇది palakonda లు, శేషా, ఇవన్నీ తూర్పు కనుమలు, ఈస్టర్న్ ఘాట్స్ గా పరిగణించవచ్చు. ఈస్టర్న్ ఘాట్స్ అప్లాండ్ రీజియను బాలాఘాట్ను, లోలాండ్ రీజియన్ పాయన్ ఘాట్ను వేరుపరిచే పర్వత శ్రేణులుగా గమనించవచ్చును. ఈ ప్రాంతాలు వెలికొండ, palakonda, నల్లమల, erramala వాటిని కడప కొండలు రేంజెస్ అని కూడా అంటారు. మాండవ్య నది, చెయ్యేరు నది, చెయ్యేరు నది బాహుద పుంచు నది యొక్క సంగమము వల్ల ఏర్పడుతుంది. ఇది పినాకిని బేసిన్ బ్రాడర్ గా ఉంటుంది. దాంట్లో సబ్ బేసిన్స్ చాలా ఉన్నాయి. Pamidi basin, Tadipatri basin, Pulivendula basin అట్లా. ఇది కడప బేసిన్ అనేది ఒక సబ్ బేసిన్ పినాకిని బేసిన్ లో. ఇక్కడ హైట్స్ కూడా పొందుపరిచాను మీకోసము. హైట్స్ గువ్వల చెరువు 378 మీటర్స్ అబౌవ్ మీన్ లెవెల్లో ఉంటుంది. మద్దిమడుగు 218, 218. rayachoti పట్టణం it self 358 అంటే 360 దాదాపు. కడప పట్టణము 140 మీటర్ల సముద్ర మట్టం పైన ఉంటుంది. దీన్ని ఎలా మీరు గుర్తుపెట్టుకుంటారంటే ఎస్వి అగ్రికల్చరల్ కాలేజ్ కానీ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్సెస్ కానీ దాదాపు 200 మీటర్లని గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ 188 పెట్టాను, అదంత ముఖ్యం కాదు. ఆ 200 మీటర్లు దిగువ నుంచి ఆ చంద్రగిరి బేసిన్లో ఉంటుంది. మనం 800 మీటర్లు ఎక్కామంటే దేవదేవుని సాన్నిధ్యం వస్తుంది. తిరుమల 900, 950, కొన్ని ప్రాంతాలు ఈవెను 1100 కూడా ఉంటుంది. జస్ట్ బ్రాడ్గా పెట్టానంటే మీరు ఓ రకంగా బ్రాడ్గా ఈ అవగాహనను పెంచుకుంటే మీకు మొత్తం తెలిసిపోతుంది అన్నమాట.
ఇది బ్రాడ్గా ghat roads hair pin bends అనే కాన్సెప్ట్ కింద వస్తుంది. నేను ఇక్కడ కొన్ని వికీపీడియాలో చూపించాను, చూడొచ్చు. నేను చాలా వరకు కేరళలో చక్కటి ghat ఉన్నాయి. ఎందుకంటే మలబారు ప్రాంతము నుంచి, కనరా నుంచి సహ్యాద్రి మౌంటైన్స్ కు ఎక్కడం అంటే అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా ghat అక్కడ పెట్టాను, వాటిని చూరమ్స్ అంటారు లోకల్లో. ఇవన్నీ మీరు చూడవచ్చు అనమాట. మకుట్టి, నెడుంకని, తమరసేరి అటువంటివన్నీ ఇక్కడ పెట్టాను, అది కూడా చూడవచ్చు. ప్రస్తుతానికి రాయలసీమ ప్రాంతంలో ఉండే చిన్న చిన్న కనుమలను వాటిని మన ప్రాంత వారికి తీసుకురావాలనే అభిలాషతో ఈ వీడియో పెడుతున్నాను. మనం ఇప్పుడు గువ్వల చెరువును చూసాం కదా. నేను డిఫరెంట్ మ్యాప్స్ చూస్తే మీకు ఐడియా, భావన డిఫరెంట్గా ఉంటుందని ఇది చూపిస్తున్నాను. అంటే మీరు అక్కడ ట్రావెల్ చేశారనుకోండి, పిక్చర్లు చేసుకొని పెట్టవచ్చు, అది ఒక అనుభూతి. కానీ చాలా మందికి అక్కడ ఏమిటి, ఎంత సముద్రం మట్టం పైన ఉన్నాము, దాని చారిత్రాత్మకత ఏమిటి, రోడ్లు ఎలా ఎందుకు ఇక్కడే పెట్టారు ఈ విధంగా, రైల్వే లైన్లు ఎందుకు ఇలానే నిర్మించబడ్డాయి, అండ్ ఇంతకుముందు ఇన్వేడర్స్ వాళ్ళు వచ్చేటప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఎందుకు వచ్చి, ఇవన్నీ అవగాహన మీకు పెరగాలి అంటే భూమాత యొక్క ఫిజియోగ్రఫీ, నైసర్గిక స్వరూపం పైన మంచి అవగాహన ఉండాలి. ఆ అవగాహన కల్పించాలి అనే అభిప్రాయంతోనే నేను మీకు ఈ వీడియోలు పెడుతున్నాను. ఇక్కడ మనం seshachalam, ఇది seshachalam ప్రాంతము. నేను ఓల్డ్ న్యూ kadpa distirct ఇక్కడ హైలైట్ చేశాను. ఇది గువ్వల చెరువు. ఇది గువ్వల చెరువు నుంచి ఇది దక్షిణ ప్రాంతంలో ఉండే ghat సెక్షన్ కు వే గువ్వల చెరువు గ్రామము, సంబేపల్లి మండలం అనుకుంటాను. అది గువ్వల చెరువు. ఇది కొలుములపల్లి మధ్య ghat సెక్షన్ మధ్యలో ఉంటుంది. ఇక్కడ మధ్య మడు ఇక్కడ చూపలేదు, అలానే వెళ్తూ ఉంటే దాదాపు 140 మీటర్స్ మీన్ సేవలో కడపపట్నం వస్తుంది. అది కడపపట్నం అక్కడ చూపించాను. ఇక్కడ మధ్యమడుగు చూపించారనమాట. ఇక్కడ కొలుములపల్లి ఇక్కడ ఉంది, మధ్యమడుగు. ఇక్కడ కొలుములపల్లి చూపలేదు, అందుకే గువ్వల చెరువు. ఇది మాండవ్య నది. ఇక్కడ మీ చక్కగా మాండవ్య నది వస్తుంది, అది చెయ్యేరులో కలుస్తుంది. చెయ్యేరు, ఇది మాండవ్య, ఇక్కడ మాండవ్య నది వస్తుంది, చెయ్యేరు ప్రాంతంలో కలుస్తుంది. సరే, ఇది చెయ్యేరు నది, ఇది మాండవ్య నది ప్రాంతంలో మీకు ఇక్కడే rayachoti పట్టణం కూడా అవుపిస్తుంది. అది rayachoti బేసిన్ అని కూడా అంటారు. ఎందుకంటే హిస్టారికల్గా బయలసీమ ప్రాంతం నుంచి వారి యొక్క మేజర్ ఫోర్ట్ రాయవెల్లూరుకు వెళ్ళే టైంలో రాయలో ఎంత వచ్చారు కాబట్టి దానికి rayachoti అని పేరు వచ్చింది.
దీన్ని మీకు వేరే వైవిధ్యంలో చూపిస్తున్నాను. ఇది seshachalam హిల్స్, ఇది palakonda seshachalam, ఇది rayachoti పట్టణము. rayachoti పట్టణము 360 మీటర్లు ఉంది. ఇది కడప నగరము, పెన్నా నది బేసులో ఉంటుంది. అది 138 140 మీటర్లు హైట్లో ఉంది. ఇది ghat సెక్షన్ ఇక్కడ ఉంది. Rayachoti ghat section different perspective చూద్దాము. ఇది ఇక్కడ క్లారిటీ వస్తుంది మీకు. ఇది ఇడుపుల బాయ బేసిను, గండి గార్జి, దాని గురించి వేరే సార్ చెప్తాను. ఇది ఇక్కడ మీకు వెస్ట్ సైడ్ ఉండేది బాహుదా నది, ఇది పుంచు నది. కలికిరి పట్టణం ఈ ప్రాంతంలో ఉంటుంది. పీలేరు పుంచు నది పక్కన ఇక్కడ ఉంటుంది. ఇది rayachoti నగరము, ఇది మాండవ్య నది, చక్కగా చూడవచ్చు. గడికోట బేసినను గార్జీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనము ఇది కడప పట్టణము ఇక్కడ ఉంది కాబట్టి ఇది గువ్వల చెరువు దాదాపు 350 అట్లా ఉండవచ్చు. ఇది కడప పట్టణము. ఇక్కడ మద్ది మడుగు ఉంటుంది, కనుమనపల్లి ఇక్కడ ఉంటుంది. క్లియర్గా మీరు ఇక్కడ ghat సెక్షన్ను, కనుమను, లోయలను చూడవచ్చు ఇక్కడ క్లియర్గా. ఇది lakkireddipalli, ఇది కడప rayachoti దగ్గరలో ఉంది. దీన్ని మీరు ఇందులో పేర్లు ఉండవన్నమాట, కానీ దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందంటే మీరు ఏ ప్రాంతమైనా ప్రపంచంలో ఇట్లా బేసిక్ ల్యాండ్ మార్క్స్ గురించి చెప్పగలిగారు అంటే మీకు ఆ ప్రాంతం యొక్క భూమాత పైన చక్కటి అవగాహన ఉందని అర్థమవుతుంది. ఇది పెన్నా నది పక్కన ఉండే డ్యామ్. ఇది చెయ్యేరు నది. ఇది రైల్వే లైన్. మద్రాసు ఇక్కడ ఉంటుంది. బాంబే సాల్సెట్ ఐలాండ్ ఇటు సైడ్ ఉంటుంది. గంగాసాగరం నుంచి సింధు సాగరం వరకు 1871లో బ్రిటిష్ వాళ్ళు ఈ రైల్వే నిర్మాణం చేశారు. ఇది కడప పట్టణం అని క్లియర్గా తెలుస్తుంది. ఇది పాపాగ్ని నది, అంటే గండిఘాట్ ఇక్కడ ఉంది, ఇడుపులపాయ లోయ ఇక్కడ ఉంది. రీసెంట్గా కడప rayachoti మీదుగా బెంగళూరు రైల్వే స్టేషన్ నిర్మాణం చేసే రైల్వే లైన్, రెడ్డి ఎన్ని రైల్వే లైన్ అన్నమాట. ఇది seshachalam, ఇది palakonda seshachalam అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ గార్జ్ ఇక్కడ ఉంది.
గువ్వలచెరువు ఇది, మద్దిమడుగు ఇక్కడ ఉంటుంది, కొలుములపల్లి ఇక్కడ ఉంటుంది. ఇది కడప పట్టణం. ఇది పుట్టంపల్లి బాక్రాపేట గార్జ్ ద్వారా ఈ రైల్వే నిర్మాణము రాజంపేట బేసిను are Cheyyeru basin ద్వారా రేణిగుంట జంక్షన్ అంటే గ్యాప్ టౌన్ నుంచి అరక్కోణము, చెన్నపట్నము అలా రైలు నిర్మాణము జరిగింది. నేను చాలా వీడియోలు ఆంగ్ల భాషలో ఇది తెలంగాణ సిరీస్ పైన పెట్టాను. ఔత్సాహిక ఆడియన్స్ వాటిని చూడవచ్చు. ఇది కూడా రాయలసీమలో దాదాపు 60 వీడియోల దాకా పెట్టినట్టున్నాను. ఇది ఎక్కువ ఇవన్నీ ఆంగ్లంలోనే పెట్టాను, అది కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం ఏమి చూద్దామంటే గండి. గండి అంటే అది గండి కోట కాదు. నేను గండి గార్జీ, గండి కోట గార్జీ గురించి వాటికి డిఫరెన్స్ ఏమిటని త్వరలోనే ఒక వీడియో తయారు చేసి పెడతాను, మీకు అది స్పష్టత వస్తుంది. గండి గార్జీ అంటే వేంపల్లె గార్జీ అని కూడా అనుకోవచ్చు. పవిత్ర పాపాగ్ని మాత యొక్క అక్కడ దాన్ని ఏర్పాటు చేసింది. ఆ seshachalam మౌంటైన్స్ ను కట్ చేసినందువల్ల ఆ గార్జీ ఏర్పడింది. అది గాలివీడు ఈ ప్రాంతాన్ని వేంపల్లె, కమలాపురం ఆ ప్రాంతాన్ని కలుపుతుంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చక్కటి వివరణ ఇస్తాను. గండి గార్జీ నుంచి గాలివీడు, గండి గార్జీ, కమలాపురం అలా వెళ్తుంది. దాని గురించి వీడియో వేరే నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు, సందేహాలు ఏమైనా ఉంటే కానీ, కామెంట్స్ ఏమైనా ఉంటే కానీ మిత్రులు పెడతారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Doctor J Reddy, education channel, South Asia maps.